ఆగో వచ్చిండు, వస్తుండట. పర్యటన చూసుకుంటుంటే పదవి పీకేసేటట్టుంది. సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటన రద్దు. ఉత్తర కొరియాకు పోకపోయినా కీముంటాడు అక్కడ, మస్తుండు అసలు. కొత్త పిసిసి నియమించే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. ఈ నెల 12న హుటాహుటిన ఢిల్లీకి రానున్న రేవంత్. అదే రోజు రాహుల్ గాంధీతో సమావేశానికి ఛాన్స్. మధు యాష్కి పీసీసీ ఇచ్చేందుకు అధిష్టానం మొగ్గు. తన వాళ్ళకి ఇప్పించుకోవడం కోసం రేవంత్ ప్రయత్నాలు. అందుకే ఫారెన్ పర్యటన అర్ధాంతరంగా ముగింపు అంటూ కూడా చూడొచ్చు. పెట్టుబడుల కోసం ఫారెన్ పోతే పదవి ఊడిపోయేలా ఉంది సీఎం రేవంత్ రెడ్డి పరిస్థితి. పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతానికి అమెరికా టూర్లో ఉన్నారు. ఇండియాలో ఉన్న కంపెనీలతో అమెరికాలో ఒప్పందాలు చేసుకునే పనిలో మస్తు బిజీగా ఉన్నారు. వాస్తవానికి ఈ నెల 15 దాకా ఫారెన్లోనే ఉండాలి. కానీ ఎప్పటి నుంచి నాంచుకుంటూ వస్తున్న కొత్త పీసీసీ సడన్గా వచ్చి పడింది. దీంతో అర్ధాంతరంగా కూడా అమెరికా పర్యటన ముగించుకొని హుటాహుటిన ఇండియా ఫ్లైట్ ఎక్కేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడీ అవుతున్నట్లుగా సమాచారం. నేను చెప్పలే ఆగస్టు సంక్షోభానికి సంబంధించి. ఆగస్టు సంక్షోభం ఎట్లుంటుంది మీ అందరికీ కూడా తెలిసిన పరిస్థితి. ఈ రేవంత్ రెడ్డి వెనుక పోయిందంతా భజన బ్యాచే. మీరు రేవంత్ రెడ్డి వెనుక పోయింది మొత్తం పెద్ద పెద్దోళ్ళు పోయిలు, ఆఫీసర్లు పోయిలు అంటే ఎవ్వరు లేరాడా. నేను చెప్తున్నా కదా. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించి ఈయన పేజీ జినుగుతుంది. ఎక్కడ రాహుల్ గాంధీ, దాంతోపాటు సోనియా గాంధీకి సంబంధించి ఏం జరిగింది అంటే ఈయన పర్యటన అనేది చాలా పర్యవసనాలకు దారితీసింది. ఒకటి, హైదరాబాద్కు సంబంధించిన కంపెనీలన్నీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో పెట్టుబడుల రూపంలో వేయండి అనేది రకరకాలుగా కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్గా ముఖ్యమంత్రి గారి పర్యటన తన కోపమే తనకు శత్రువు అన్నట్టు తన పర్యటనే తన పదవికి ఎసరచ్చి పడిపోయింది. ఇప్పుడు పీసీసీ అధ్యక్ష నియామకం తర్వాత చిన్నగా ఆయనను పక్కకు జరిపి ఇక చాలరా నాయన, నువ్వు చేసిన పరిపాలన చాలు, ఇప్పటికే పార్టీకి పూర్తి స్థాయిలో డ్యామేజ్ వచ్చింది, నువ్వు అద్దరా నాయన పక్కకు పో అన్నారు అనుకో అయిపోతుంది. ఇక చూడు, ఇదంటే ఇంతకుముందు చెప్పిన తమ్ముడు కంపెనీ పెడితే తప్పేముంది అని మన సంపద అన్న చెప్పిన విషయం చూసిన.